జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు శ్రీరాముల వారి చరిత్ర గురించి మనం తెలుసుకుందాం. రాముల వారి చరిత్ర గురించి తెలుసుకోవాలంటే ముందు మనము గతంలోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. రాముల వారి చరిత్ర అంటే ఒక రకం చెప్పాలంటే పెద్దవాళ్ళకు ఒక బాధ్యత ప్రకారం ఎలా నడవాలి, ఒక బాధ్యత ప్రకారం ఎలా మెలగాలి, మంచిగా ఎలా ఉండాలి అనేది కూడా మనకి తెలుస్తుంది. రాముల వారి చరిత్ర కానీ మనం చూసినట్టయితే మరీ ముఖ్యంగా యువతకు మార్గదర్శకం శ్రీరాముల వారి చరిత్ర అని చెప్పవచ్చు. ఎందుకంటే రాముల వారు ఎన్నో కష్టాలను చూసినారు, ఎన్నో ఓటములు చూసినారు, ఎన్నో అవమానాలు చూసినారు. కానీ అతను మాత్రం ఏనాడు కూడా అతనికి ఈ మైండ్ సెట్ను మట్టుకి స్థిరంగా ఉంచినారు. ఏనాడు కూడా ప్రత్యర్థులపై కానీ పగ తీర్చుకోవడానికి కానీ, లేకపోతే నా ఓటమికి కానీ నా అవమానం కానీ ప్రత్యర్థులు భావించలేదు. మనకి అతను కూడా ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా అతనుకున్న ఇబ్బందులన్నింటిని కూడా తాను వల్లే, తన కర్మల వల్లే అనుకున్నారు తప్ప ప్రత్యర్థులపై కూడా అతను ఏనాడు కూడా రుద్దలేదు. అదేవిధంగా నేటి యువతకు శ్రీరాముడు ఒక మార్గదర్శకం, ఒక మోటివేషను అని చెప్పటం కూడా ఏమాత్రం అనుమానం లేదు. ఎందుకంటే రాముల వారి కళ్యాణాన్ని కానీ రాముల వారి చరిత్రను చూసుకుంటే, రాముల వారి చరిత్రను చూస్తే రాముల వారు అంతా కష్టాలతోనే అతని జీవితం కూడా జరిగిందని చెప్పవచ్చును. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారని చెప్పవచ్చును. చివరకు అంతిమ విజయాన్ని సాధించిన ఘనత రాముల వారికి దక్కింది. అందుకనే కష్టాలు వచ్చినప్పుడే మనము ధైర్యంగా ఉండాలి, కష్టాలు వచ్చినప్పుడే మనము ఓపికతో ఉండాలి, కష్టాలు వచ్చినప్పుడే మనము మంచి నడవడికతో ఉండాలి. అదేవిధంగా మనం ఒకే దారిలో మన మైండ్ సెట్ని కూడా ఒకే విధంగా ఉంచుకోవాలని కూడా శ్రీరాముల వారి స్వామి వారు చరిత్రను చూసి మనం చెప్పవచ్చును. రాముల వారు ఒక తెల్లవారితేనే పట్టాభిషేకం ఒక చక్రవర్తికి అయోధ్య నగరానికి కాబోతున్న సమయంలో ఒక మాట కోసము, అతని తమ్ముడు కోసము, అతని నాన్న కోసము, మాట కోసము అతను అరణ్యవాసం చేసినారు. ఆనాడు ఎవరు కూడా అరణ్యవాసం చేయరు. ఒక తెల్లవారితే పట్టాభిషేకము, అయోధ్య నగరం మొత్తం కూడా తోరణాలతోనూ పచ్చని తోరణాలతోనూ బ్యాండు బజాలతోనూ జరుగుతున్న సమయంలో హఠాత్తుగా తండ్రి వనవాసానికి వెళ్ళాలి నాన్న అనగానే ఎన్ని వెంటనే రాములు వారు తండ్రి మాటకు ఎలాంటి ఎదురు చెప్పకుండా ఎన్ని వెంటనే వనవాసానికి వెళ్ళిన ఘనత రాముల దక్కింది. అంటే అతను వనవాసం ఉన్నా కూడా చక్రవర్తి ఉన్నా కూడా ఒకే విధంగా నటిస్తున్నారంటే రాముల వారి చరిత్ర ఎలాంటిదో మనకి యువత కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
నేటి యువత రాముల వారి చరిత్ర గురించి కానీ మనం తెలుసుకుంటే ఒక యువతకు మోటివేషన్ కాకుండా పెద్దవాళ్ళకు, ముసలి వాళ్ళకు, మరీ ముఖ్యంగా వ్యాపారస్తులకు కూడా ఒక న్యాయం నీతి మాదిరిగా ఉంటుందని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. రాముల వారి చరిత్ర కానీ రాముల వారి కళ్యాణాన్ని కానీ మనము చూసిన లేకపోతే చదివిన రాముల వారి కళ్యాణాన్ని వీక్షించినా కూడా మన పుణ్యం జరుగుతుందని కూడా చెప్పవచ్చును. ఇప్పుడు రాముల వారి కళ్యాణాన్ని గ్రామ గ్రామాన, వాడ వాడన, పల్లె పల్లెన, పట్న పట్నాన, నగర నగరాన్న, సిటీ సిటీని కూడా ఎంతో అంగరంగంగా వైభవంగా రాముల కళ్యాణం చేస్తున్నారంటే రాముల కళ్యాణం చేస్తే చాలు, రాముల కళ్యాణాన్ని వీక్షింస్తే చాలు మంచి జరుగుతుందని కూడా చెప్పడంలో కూడా ఏమాత్రం లేదు. కొత్తగా పెళ్ళైన దంపతులు రాముల కళ్యాణాన్ని వీక్షించి రాముల కళ్యాణాన్ని చూసి స్వామివారి అక్షంతలు నెత్తినేసుకుంటూ మనకి మంచి జరుగుతుందని కూడా చెప్పవచ్చును. రాముల వారి కళ్యాణానికి వీక్షించిన భక్తులు కూడా తలంబ్రాలు నెత్తినేసుకున్న స్వామి కొత్తగా పెళ్ళైన వారి దంపతులు కూడా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించినా కూడా మంచి జరుగుతుందని కూడా చెప్పవచ్చును. అంతేకాకుండా రాముల వారికి మనకి అయోధ్య నగరం అనేది రాముల వారు జన్మించిన స్థలం. ఆ నగరం రాముల గుడి కోసము ప్రతి ఒక్క హిందువులు కూడా ఎన్నో సంవత్సరాలుగా పోరాడడం జరిగింది జరిగింది దాదాపుగా రెండు వందల యాభై సంవత్సరాలుగా పోరాడడం జరిగింది. కలను మొన్న రాముల అయోధ్య నగరంలో రాముల వారి గుడిని స్థాపించడంతో ప్రతి ఒక్క హిందువు కూడా గర్వంగా చెప్పుకుంటున్నారు. రాముల గుడిని ప్రతిష్ఠించడం వలన కూడా ప్రతి ఒక్క హిందువు కూడా ఎంతో గర్వంగా అయోధ్య నగరంలో రాముల గుడి కట్టారని కూడా చెప్పడం జరిగింది. కట్టడంతో తమ జన్మ సార్థకమైంది, తమ జన్మ ధన్యమైందని కూడా ప్రతి ఒక్క హిందూ కూడా ఎంతో గర్వంగా చెప్పుకున్నారు. అయోధ్య నగరంలో ఎన్నో ఏళ్ల పాటు టెంట్లో ఉన్న రాముల వారు నేడు అయోధ్య నగరంలోని బంగారు ఆలయంలో ఉండటం చేత ప్రతి ఒక్క హిందూ భక్తులు కూడా చనిపోయే లోపు అయోధ్య నగరాన్ని సంధించాలని కూడా ప్రతి ఒక్క హిందూ మనసులో మెదులుతుందంటే దానికి కారణము రాముల వారి మహిమ, రాముల వారి పడిన కష్టము అని కూడా చెప్పడంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. అయోధ్య నగరాన్ని ఎంతో సుందరవదంగా తీర్చిదిద్దడం కాకుండా రాముల వారి గుడిని స్థాపించడంతో ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క భక్తుడు కూడా నేను రాముని భక్తుడిని, నేను రాముని సేవకుడిని, నేను రామునికి సేవ చేయడానికి ప్రతి ఒక్క ఎన్ని వేళలా ముందుంటానని గర్వంగా చూపిస్తున్నారంటే దానికి ప్రధాన కారణము రాముల వారి పైన ఉన్న భక్తి అనే కారణం చెప్పడం తప్ప మరొకటి కారణం కాదని కూడా చెప్పవచ్చును. రాముల వారు స్వామి మహిమలో కూడా అంత వింత కావు అని చెప్పడంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. అతను అతను అడవిలో అనవాసం చేసినప్పుడు కానీ ఎన్నోసార్లు ప్రత్యర్థులు రాక్షసులు ఎన్నో ఎన్నో వాళ్ళు ఇబ్బందులు గురి చేసినా కూడా ఆ వాటిని లెక్క చేయకుండా మంచి పాలన పక్కనే మంచి పాలన అందించాలని కోసమే అతను ప్రయత్నం చేస్తా ప్రయత్నించాడు. కానీ ఏనాడు కానీ రాక్షసుల పైన పగ తీర్చడానికి కూడా ప్రయత్నించలేదు. అందుకనే పాలకులు కానీ రాజకీయ నాయకులు చెబుతారు, మేము వస్తే రాముడిని పాలన చేసుకొస్తాము, శ్రీరామరాజ్యం చేసుకొస్తాము, మళ్ళా శ్రీరామరాజ్యం చేసుకొస్తామని చెబుతుంటారు. అంటే శ్రీరామరాజ్యం అంటే శ్రీరామరాజ్యంలో ఉన్న ప్రజలు అందరూ కూడా ఎంతో సుఖ సంతోషాలతోనూ కూడా బాగున్నారు. ఆ రోజు అక్కడ అవినీతి అనేది ఉండదు అనేది కూడా రాజకీయ నాయకుల ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా, ప్రతి ఒక్క పార్టీ కూడా మా పార్టీ అధికారంలోకి వస్తే రాముడు శ్రీరామరాజ్యం చేసుకొస్తాము, రామరాజ్యంలోని పాలన ఉంటుందని కూడా కూడా చెబుతున్నారు. అంటే ఎన్నికలప్పుడు వాగ్దానం చేస్తుంటారు. అవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంది. ఎందుకంటే రాముడు రాములు వారు ఆ రోజుల్లో ప్రజలను కూడా అంత నిజాయితీగా పాలనించారు ప్రజలకు. అదేవిధంగా ఎలాంటి ప్రజలకు ఎలాంటి కష్టాలు లేకుండా చూసుకున్నారు ప్రతి ఒక్క ప్రజలను కూడా. అందుకని కూడా రాములు వారు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని కూడా ఏర్పరుచుకున్నారు అని కూడా చెప్పడంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. రాములు వారు ఇంకొకరు కూడా చెప్పవచ్చు, రాములు వారు సోదరులకు ఒక పెద్దన్నలాగా ఉన్నారని చెప్పవచ్చు. రామ రామ లక్ష్మణులు, రాములు వారు నమ్ముకున్న లక్ష్మణుని భర్తని శత్రుఘ్నుని కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోనూ ఎంతో ఆప్యాయతగా తమ్ములుగా చూసినారు కానీ చూసినారు. అందుకని మనం మన పెద్దలు, మన ఇంట్లో వాళ్ళు కానీ పెద్దలు చెబుతుంటారు, మీరు అన్నదమ్ములు ఉన్నప్పుడు మీరు రామ లక్ష్మణులాగా ఉండాలి అని చెబుతుంటారు. అదే అదేవిధంగా భార్యాభర్తలు కూడా ఉన్నప్పుడు కూడా రాముడు సీత కొత్తగా భార్య పెళ్ళైన జంట కూడా మీరు రాముడు సీత దేవులాగా ఉండాలని చెబుతుంటారు. అంటే రాముడు సీతాదేవి అంటే ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఇద్దరు ఓర్చుకొని రాముడు సీతాదేవిలాగా ఉండాలని కూడా మన పెద్దలు ఆశిస్తున్నారు. అంటే రామ రాముడు అన్ని అన్ని వర్గాల వారికి, అన్ని యువత కాంచి, ముసలివాని కాంచి, అన్నదమ్ములు కాంచి, భార్యాభర్తలు కాంచి అసలు జీవితంలో ఎలా ఉండాలి, ఎలా నడవాలో చెప్పారు. కాబట్టి రాముల వారి చేత యువతకు మార్గదర్శకము, మన కుటుంబానికి మార్గదర్శకము. రాముల వారి చరిత్రగా చదివి రాముల వారి ఆశయంగా పాటిస్తే జీవితంలో ఎలాంటి ఆందోళన ఉండవు, ఎలాంటి అలకలు ఉండవని చెప్పడంలో కూడా ఎలాంటి అనుమానం లేదు. అందుకనే రాముల వారిలాగా ప్రతి ఒక్క మానవుడు కూడా, ప్రతి ఒక్క మనిషి కూడా నడిచి తన జీవితాన్ని ధన్యం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాముల వారి ఆశీస్సులు, రాముల వారి మహిమలు దేశ ప్రజలందరి మీద, ప్రపంచ ప్రజలందరూ ప్రజానికం పైన ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.